ఏమండోయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అనేది ఒకటి పెట్టాను. చికెన్ కర్రీ నేను చేశాను గోంగూరతోని. మీలో ఎంతమంది చూశారు? మీలో ఎంతమందికి నా చికెన్ కర్రీ నచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎలా చేసుకుంటారు గోంగూర చికెన్ అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నేను ఈరోజు చికెన్ కర్రీ అనేది ప్రిపరేషన్ చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకుని దాంట్లోకి అయితే ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అలాగే మిర్చి కూడా వేసేసుకున్నాను. సో ఇదంతా కూడా నేను సండే వీడియో కాబట్టి మార్నింగ్ లెగ్గానే నా హస్బెండ్ అయితే ముందుగానే చెప్పారు గోంగూర చికెన్ చేయాలి నువ్వు అని చెప్పి. సో నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈలోపు ఆయన వెళ్ళారు మార్కెట్కి, సో కర్రీను గోంగూర తీసుకొద్దామని. నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అదేసి అది కొంచెం మగ్గేలోపు నేను మిర్చిను, మీలో ఎంతమంది పండిపోయిన మిర్చిని పాడు చేస్తారు? నేను అలా అయితే పాడు చేయను. మ్యాక్సిమం పండిపోయిన మిర్చిని మిక్సీలో ఇట్లా అల్లం పేస్ట్లో వేస్తాను, లేదంటే కొంచెం ఎండబెట్టి ఎండుమిర్చిలాగా నేను వాడేస్తాను. సో పండిపోయిన మిర్చి ఉంటే అది నూనె కొంచెం నేను అల్లం వెల్లుల్లి అల్లాన్ని చక్కగా చెక్ చెక్కు తీసుకుని చక్కగా వేసుకుని అల్లం పేస్ట్ వేసేసుకుని ఆనియన్స్లో చక్కగా కలిపేసుకున్నాను. ఆనియన్స్ అల్లం పేస్ట్ చక్కగా మగ్గిపోవాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ అనేది స్మెల్ వస్తే నా హస్బెండ్ అసలు తినరు. అందుకనే చాలా జాగ్రత్తగా దగ్గర ఉండి చక్కగా నేను కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఎలా చేస్తారు అనేది కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే అల్లం పేస్ట్ ఆనియన్స్ మొత్తం మగ్గిపోయిన తర్వాత నేనైతే టమాటాలు చిన్నగా కట్ చేసుకుని ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నాను. ఎందుకంటే నేను మా నా హస్బెండ్ తెచ్చిన చికెన్కి రెండు టమాటాలు పెద్దవి అయితే సరిపోతుంది. సో అందుకని నేను రెండు టమాటాలు చక్కగా వేసేసుకుని అది కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత పసుపు ఉప్పు చక్కగా వేసేసుకున్నాను. టమాటాలు మగ్గిన తర్వాత చికెన్ ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుని దాన్ని చక్కగా దాంట్లో వేసేసి కారం వేసేసుకున్నాను. చక్కగా కారం వేసేసుకుని దాన్ని కూడా చక్కగా ఉడికించుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ చికెన్ నుంచి వచ్చే వాటర్తోనే సగం చికెన్ అనేది ఉడికిపోతుంది. సో దాని తర్వాత మనం ఒక వాటర్ పోసుకోవాలి, దానికి అడ్జస్టబుల్గా ఎంతైతే కావాలో అంత. సో నేనైతే ఆ చికెన్లో వచ్చిన వాటర్తో ఉడికించుకున్న తర్వాత ఎంత అయితే అవసరం ఉంటుందో అంత వాటర్ అయితే నేను పోసుకున్నాను. సో చికెన్ని అట్లా పో వాటర్ పోసేసి కొంచెం మొత్తం కదిపేసి ఒక పక్కన పెట్టేశాను, అది ఉడుకుతూ ఉందని. ఈలోపు గోంగూర తెచ్చింది, అది ఒలిచేసాము నేను నా హస్బెండ్ కలిపి. నా హస్బెండ్ అయితే చక్కగా చాలా సపోర్టివ్ చేస్తారు నాకు ప్రతి పనిలో కూడా. చాలా లక్కీ నేను, నా హస్బెండ్ నాకు ఇట్లాంటి హస్బెండ్ దొరికినందుకు. నా హస్బెండ్ నేను కలిపి గోంగూర ఒలిచేసేసి నేనైతే చక్కగా కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టేస్తే నా హస్బెండ్ అన్నారు, ఇంత గోంగూర ఎక్కువైపోతుంది కదా అన్నారు. కాకపోతే ఇంత గోంగూర కడిగి మగ్గే మగ్గిన తర్వాత ఎంత అవుతుందో చూద్దురు కానీ అని చెప్పాను. ఒకసారి అయితే మీరే చూడండి, మొత్తం కుక్కర్ అంతా వచ్చేసింది గోంగూర ఒలిసి మనం వేసే టయానికి. కానీ అది మొత్తం మగ్గేసరికి చాలా టైం పట్టింది, ఎందుకంటే మొత్తం మగ్గిపోవాలి. చాలామంది గోంగూర ఉడికేదేంటిది ఇట్లా ఉడకబెట్టిన తర్వాత మిక్సీలో వేసేస్తారు. అట్లా మిక్సీ చేస్తే నాకు నచ్చదు. మా అమ్మ కూడా అట్లా చెయ్యరు. నాకు అలా అలవాటు అయిపోయింది. చక్కగా మగ్గబెట్టుకుని గోంగూరని చక్కగా మెదిపేసుకోవాలి. చక్కగా మెదుపుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. మీరే చూడండి, చక్కగా మనం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంచామంటే గోంగూరలో ఉన్న వాటర్ కంటెంట్తో చక్కగా మగ్గిపోతుంది. సో దాన్ని మొత్తం మగ్గిపోయిన తర్వాత పప్పు గుత్తితో ఇనుపుకోవాలి. మీరు ఎట్లా చేసుకుంటారు అనేది కూడా చెప్పండి. నేనైతే మిక్సీలో అయితే వేయను. చక్కగా పప్పు గుత్తితో రుబ్బుకొని చక్కగా నీట్గా మెత్తగా వచ్చేస్తుంది. మిక్సీలో కన్నా చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా చేత్తో చేసుకుంటేనే. బద్ధకంగా నేనైతే మిక్సీలో వేయలేదు, నాకు ఎందుకో నచ్చదు అట్లా మిక్సీలో వేయడం వల్ల. సో బద్ధక బద్దకించి నేను మిక్సీలో వేయకుండా డైరెక్ట్గా చేత్తో చేత్తో నలిపేశాను. చేత్తో పప్పు గుత్తితో చేసుకుని చక్కగా మీరే చూడండి ఎంత అయితే వచ్చిందో. కుక్కర్ నిండా వేస్తే గోంగూర రెండు గరిటెలు కూడా రాలేదు నాకైతే. But no problem. గోంగూర వేసేటప్పుడు నేను నా హస్బెండ్కి ఉప్పు కారం మొత్తం సరిపోయింది లేదని చూపించుకున్నాను. చూపించిన తర్వాత గోంగూర పప్పు గుత్తితో ఇనుపుకున్న తర్వాత నేనైతే కర్రీలోకి గోంగూర అనేది మిక్స్ చేసేసుకున్నాను. ఎందుకంటే కర్రీలో విడిగా వేసే కన్నా కూడా కర్రీ ఉడుకుతున్నప్పుడు వేస్తే గోంగూర ఫ్లేవర్ అనేది ముక్కకు పడుతుంది, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఇట్లా ఉంటే. మా అమ్మ చేర్పించారు, ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇప్పుడు చేసే ప్రతి వంట కాంప్లిమెంట్స్ ఏదొచ్చినా సరే నాకు మా అమ్మకే అది చెల్లుతుంది. ఎందుకంటే మా అమ్మ మంచిగా చేయడం వల్లే నేను ఇట్లా నేను నేర్చుకుని నా హస్బెండ్కి చేస్తున్నాను. గోంగూర మొత్తం వేసేసుకుని ఇట్లా చక్కగా కుత్త కుత్తలాడినప్పుడు దాంట్లో కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే ఇవి. ఇవి కూడా మీకు కావాలనుకుంటే నేను వీడియో చేస్తాను ఎలా చేశాను అనేది. ఇవన్నీ చక్కగా వేసేసుకుని చక్కగా మనం కలిపేసుకుంటే గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి పొయ్యి మీద అట్లాగే తర్వాత మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నేను దీంతో పాటు అన్నం అట్లాగే అన్నీ వండేసాను కాబట్టి మీకే చూడండి ఎలా అయితే అయిందో చక్కగా అయిపోయింది గోంగూర. మనం చక్కగా గోంగూర చికెన్ అనేది మంచిగా ప్రిపేర్ అయిపోయింది. దీంతో పాటు మనకు అక్కడ రైస్ కూడా అయిపోతుంది. గోంగూర చికెన్ ఎలా ఉన్నాయో చూపించాను కదా. దీని తర్వాత గోంగూర చికెన్ టేస్ట్ ఎలా ఉంది అనేది నేనే చెప్తాను. ఎలా ఉంది అనేది నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగా వచ్చింది friends. Thank you for watching. Bye friends.